హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి వీడియో చివరి వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీగా అయితే తెలుస్తుంది. మరి 60 20 10 10 అసలు ఏంటి, మరి దీని యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ ఏంటి అని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా ఎగ్జామ్స్ బ్యాచ్. ఆల్రెడీ మన ప్రీవియస్ బ్యాచెస్ అన్ని క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో చాలా మంది ఆస్పిరెంట్స్ ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు కాబట్టి స్పెషల్ బ్యాచ్ అని చెప్పొచ్చు. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ అంటే ఎస్జిటికి సంబంధించినటువంటి డిఎస్సి పరంగా సిలబస్ ఏదైతే ఉంటుందో కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని including GK, current affairs, pi methods, content, all subjects base చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కేవలము 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అయితే మీకు క్లాసెస్ కూడా కావాలి, ఎగ్జామ్స్ తో పాటు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే 1200 రూపీస్ అమౌంట్ ఉంది. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే మాత్రము 500 రూపీస్ ఉంది. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్. అంటే ప్రతిరోజు 3 సబ్జెక్ట్స్ బేస్ చేసుకునే షెడ్యూల్ వైజ్ గా మీకు ఎగ్జామ్స్ నిర్వహించడం అయితే జరుగుతుంది. అది కూడా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా, ఏ లెసన్ కా లెసన్ ఇండివిజువల్ గా ప్రతి టాపిక్ ను బేస్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ రోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంది 500 రూపీస్. ఎందుకంటే మన ప్రాసెస్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. సో చాలా మంది ఓన్లీ ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు కాబట్టి స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. MVR DSC academy Nandyal 8341949272. Only exams కావాలి అంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే SGT classes plus exams purpose అని మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, టైం పాస్ మెసేజ్ చేయొద్దు, విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్తే అసలు ఏంటి, అసలు డిఎస్సి ప్రిపరేషన్ లో చాలా వరకు ఈ ఫార్ములా అప్లై అవుతుంది ఫ్రెండ్స్. చాలా వరకు 100% అయితే నేను చెప్పగలను. ఈ 60%, 20%, 10%, 10% లో మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఎక్కడ ఉన్నాయి అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది అనమాట. సో టోటల్ డిఎస్సి రాసేటువంటి ఆస్పిరెంట్స్ అప్రాక్సిమేట్ గా 2.5 lakh అనుకోండి. అప్రాక్సిమేట్ గా అంటే ఎగ్జాక్ట్ గా మనకు తెలియదు కాబట్టి 2.5 లక్షల మంది డిఎస్సి రాస్తున్నారు అనుకోండి. ఈ 2.5 lakh లో 60% 60% అంటే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే డిఎస్సికి ఎలిజిబుల్ కాబట్టి ఆ క్వాలిఫై అయిన వాళ్ళలో కూడా 60% ఏదో మనం టెట్ క్వాలిఫై అయ్యాము, మనం సరిగా ప్రిపేర్ కాలేదు, జస్ట్ డిఎస్సి అప్లై చేశాము, రాసాము అనేటువంటి ధోరణిలో ఉంటారు. అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి మెటీరియల్స్ ఉన్నా కానీ ప్రిపరేషన్ ఉండదు, ఎటువంటి ఆఫ్లైన్ కోచింగ్ ఉండదు, ఎటువంటి ఆన్లైన్ కోచింగ్ ఉండదు. ఎక్కడ దొరికే వీడియోస్ అక్కడ చూస్తూ ఉంటారు. అంటే ఎక్కడో ఛానల్లో ఒక వీడియో, ఇంకో ఛానల్లో ఇంకో వీడియో, ఈ ఒక వాట్సాప్ గ్రూప్లో ఇంకొక వీడియో, ఏదో టెలిగ్రామ్ గ్రూప్లలో ఒక ఎగ్జామ్స్, అంటే ఎక్కడ పడితే అలా ఉంటారు. సో వారు డిఎస్సి ప్రిపరేషన్కి మీకు పోటీనా అంటే వారు పోటీ కాదు అని మనం చెప్పుకోవాలి. 100% టెట్ టు డిఎస్సి ప్రిపరేషన్ చాలా వేరు. మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, టెట్ ప్రిపరేషన్ ఎలా జరిగినా కానీ క్వాలిఫై కావడానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ బేసిక్ లెవెల్లో ఉంటుంది, first step. Second step, normalization process ద్వారా లక్ కూడా కలిసి వస్తుంది. మరి డిఎస్సిలో రేపు నార్మలైజేషన్ ప్రాసెస్ లేకుండా ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ సపరేట్ క్వశ్చన్ పేపర్లు ఇచ్చారు అనుకోండి, తెలంగాణ లాగా నార్మలైజేషన్ ఉండదు. నెక్స్ట్ బేసిక్స్, డిఎస్సిలో బేసిక్స్ అనేటివి ఉండవు. సో బేసిక్స్ తో పాటు స్టాండర్డ్స్కి వెళ్ళిపోతారు కాబట్టి క్వశ్చన్ పేపర్ కొంచెం డెప్త్ గానే ఉంటుంది. టెట్ వరకు అయితే 8th class వరకు చదువుకుంటే చాలు. డిఎస్సిలో అయితే 9th 10th కూడా కంటిన్యూషన్ టాపిక్స్ చదవాల్సిందే. టెట్ అయితే టెట్ డిఎస్సి పరంగా ఇక్కడ విద్యా దృక్పథాలు చదవాలి, జీకే చదవాలి, కరెంట్ అఫైర్స్ కూడా ఎక్స్ట్రాగా చదవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. అంటే టెట్కు డిఎస్సికి చాలా సిలబస్లో వేరియేషన్ ఉంది, ప్రిపరేషన్లో వేరియేషన్ ఉంది, వే ఆఫ్ క్వశ్చన్ ఫార్మేషన్లో కూడా వేరుగా ఉంటుంది. అందుకే టెట్ ప్రిపరేషన్ వేరు, డిఎస్సి ప్రిపరేషన్ వేరు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే 60% నేను ఇప్పుడు చెప్పాను చూడండి, ఈ 60%లో మాత్రం మీరు ఉండొద్దు అని చెప్తున్నా. ఈ 60%లో మాత్రము దయచేసి ఈ వీడియో అబ్జర్వ్ చేసే వాళ్ళు ఈ 60%లో మీరు ఉండొద్దు. మీరు ఉండొద్దు అంటే అర్థం ఏంటి అంటే బుక్స్ గ్యాదర్ చేసుకోండి, సిలబస్ షీట్ పక్కన పెట్టుకోండి. సో ఆల్రెడీ అఫీషియల్గా మనకు వెబ్సైట్లో సిలబస్ పెట్టారు కాబట్టి ఆ సిలబస్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడము, లేదా ఒక 1 అవర్ టైం కేటాయించుకోనైనా కానీ ఆ సిలబస్ షీట్ క్లియర్గా రాసుకోవడము. మీకు తెలుగులో కావాలి అనుకుంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఒక 2 డేస్ మనం క్లియర్గా తెలుగులో సబ్జెక్ట్ సిలబస్ మొత్తం తెలుగులో కూడా వీడియో అప్లోడ్ చేశాము. సో ఇక తెలుగులో తెలుగు సబ్జెక్ట్ ఏం మారదు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఏం మారదు. సో మీకు విద్యా దృక్పథాలు అనేది తెలుగులో క్లియర్గా మీకు ఈ రోజు కానీ రేపు కానీ వీడియోలో అప్లోడ్ చేస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా సైన్స్ సోషల్ అంటారా, మీరు టాపిక్ వైజ్ ప్రిపరేషన్ ఒకలా ఉంటుంది, క్లాస్ వైజ్ ప్రిపరేషన్ ఒకలా ఉంటుంది. సో క్లాస్ వైజ్ అయితే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈవీఎస్ బాగా చదవండి. Sixth, seventh, సైన్స్ 8th పరంగా ఫిజికల్ సైన్స్ ఉంటుంది, బయాలజికల్ సైన్స్ ఉంటుంది. నెక్స్ట్ కంటిన్యూషన్ టాపిక్స్ ఏవైతే ఉంటే 9th కూడా కవర్ చేసుకోండి. 10th లో 2-3 లెసన్స్ ఉంటాయి, వాటిని కూడా కవర్ చేసుకోండి. అదే విధంగా సోషల్ కూడా. సో మొత్తం మీద క్లాస్ వైజ్ గా చదివే వాళ్ళకి అదొక ప్లానింగ్. అంటే ఈ 60% ఎక్కడైనా ఒక వీడియో అంటే ఎలా చదువుతారో వాళ్ళకి ఆర్డర్ ఉండదు ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్డర్ ఉండదు వాళ్ళకి. అంటే ఎందుకంటే చాలా మంది చాలా వాట్సాప్ గ్రూప్లలో ఉంటారు, చాలా టెలిగ్రామ్ గ్రూప్లలో ఉంటారు. ఎస్పెషల్లీ టెలిగ్రామ్ గ్రూప్లలో అక్కడ క్విజ్ అని, ఇక్కడ క్విజ్ అని, అక్కడ వీడియో ఎక్కడంటే అలా చదువుతూ ఉంటారు. వీరు డిఎస్సికి అయితే చాలా వరకు అది మీరు ప్రిపేర్ అవుతున్నట్టుగా మీ ఫీలింగ్ లో ఉంటారు. మీరు నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను అనే ఫీలింగ్ లో ఉంటారు తప్ప పర్ఫెక్ట్ డిఎస్సి ప్రిపరేషన్ అయితే కాదు అంటున్నామని కాదు. మీరు ఎప్పటి నుంచైనా కానీ మీ ప్రిపరేషన్ లెవెల్స్ మార్చుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా ఒక చిన్న సలహా అయితే ఇవ్వగలను. ఈ 60% సో పోటీదారులు అయితే కాదు, పోటీదారులు కాదు. అంటే 60% మనం తీసేసామనుకోండి, అప్రాక్సిమేట్ గా 60% తీసేస్తే ఎంత వస్తుంది? 25 ఆర్లు. ఓకేనా? 25 ఆర్లు ఎంత? 150. అప్రాక్సిమేట్ గా 1.5 లక్ష మంది వచ్చేస్తారు బయటికి అంతే. ఓకేనా? 1.5 లక్ష మంది వచ్చేస్తారు. అంటే ఆ 1 లక్ష మెంబర్స్. సో ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఆ కోవలో ఉంటారు. మీరు ఆ లెవెల్లో ఉండొద్దు అని మాత్రం చెప్పగలను. మీరు ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అయితే పెంచుకోండి, ఈ రోజు నుంచైనా కానీ మీ ప్రిపరేషన్ మార్చుకోండి అని మాత్రము స్పష్టంగా చెప్పగలను. నెక్స్ట్ 20% చదవాలనుకుంటూ ఉంటారు. సో డిఎస్సి జాబ్ కావాలనుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా డిఎస్సి జాబ్ సాధించాలనే ప్రిపరేషన్ అవుతూ ఉంటారు. బట్ అది పర్ఫెక్ట్ ప్రిపరేషన్ కాదు అని చెప్తున్నా, పర్ఫెక్ట్ ప్రిపరేషన్ కాదు అని చెప్తున్నా. ఇక్కడ 20% ఏంటి అంటే, సో ప్రిపరేషన్లో ఉంటారు, పాపం వాళ్ళకు సమయం సెట్ కాదు. అంటే సమయం సెట్ కాదు అంటే ప్రైవేట్ జాబ్స్ చేసుకోవడము, లేదా గృహిణులు ఇంటి వర్క్ మీద ఎక్కువగా వెళ్ళిపోవడము, లేదా ఏదైనా కానివ్వండి, కొన్ని కారణాల వల్ల వాళ్ళు సరిగా ప్రిపరేషన్ అయితే కొనసాగించలేకపోతూ ఉంటారు. సో గృహిణులందరూ సరిగా ప్రిపరేషన్లో లేరు అని నేను చెప్పను, ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వాళ్ళందరూ సరిగా ప్రిపరేషన్ లేరు అని చెప్పను. ఈ 20% ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళు ప్రిపేర్ కావాలని ప్రిపేర్ అవుతూ ఉంటారు, వారికి సమయం సెట్ కాదు. సమయం సెట్ కాకపోవడంతో పాటు సరైనటువంటి ప్లానింగ్ ఉండదు. ప్రిపేర్ అవుతూ ఉంటారు, బాగా డిఎస్సి సాధించాలని ఉంటారు, సో కష్టపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, కానీ వారికి సరైనటువంటి ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. సో అక్కడ ఆ 20% వాళ్ళు కూడా డిఎస్సి జాబ్ సాధించడం చాలా చాలా కష్టమే కష్టమే. అంటే వీరు కూడా కాంపిటీషన్లో లేరనే చెప్పుకోవాలి. బట్ ఆ కాంపిటీషన్ స్థాయికి మీరు రావాలి, ఆ కాంపిటీషన్ స్థాయికి మీరు రావాలి. ఇంకా లాస్ట్ ఆ 10% ఉంటారు చూడండి. ఆ 10% అంటే లాస్ట్ 20% అంటే అప్రాక్సిమేట్ గా మనకు ఒక 50,000 ఆస్పిరెంట్స్ వస్తారు. అంటే 2.5 ల్యాక్ లో ఒక 50,000. ఈ 50,000 లో 25,000, 25,000 అంటే మనము టూ పార్ట్స్ గా 10 10 మనం డివైడ్ చేసుకుంటే ఈ లాస్ట్ 10% ఉంటారు చూడండి, డేంజరస్, డేంజరస్, చాలా డేంజరస్. అంటే ఈ 25,000 ఉండేది మనకు 16,000 ప్లస్ పోస్ట్ లో, ఓకేనా, డబల్ అంటే ఓవరాల్ గా మనకు 50,000 అనుకోండి, 16 నాలుగులు 16 మూడు 48, అంటే 1:3 రేషియోలో, ఆ 1:3 రేషియోలో ఉంటారు అంతే లాస్ట్ కి పర్ఫెక్ట్ గా ప్రిపరేషన్ కొనసాగించే వాళ్ళు. ఈ లాస్ట్ 10% చాలా డేంజరస్, చాలా డేంజరస్. ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాళ్ళ లైఫే డిఎస్సి జాబ్ అనే విధంగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. సమయాన్ని మాత్రం అసలు వృధా చెయ్యరు, సమయాన్ని అసలు వృధా చెయ్యరు. ఇది మెయిన్ పాయింట్. మీరు అంటే సమయాన్ని వృధా చేయకూడదు. ఏదో ఒక ప్రిపరేషన్ ప్లానింగ్ లో ఉంటారు, ఏదో ఒక షెడ్యూల్లో ఉంటారు, ఏదో ఒక టైం ప్లానింగ్ లో ఉంటారు. అంటే వాళ్ళకు టైం ప్లానింగ్ కానివ్వండి, షెడ్యూల్ కానివ్వండి, వాళ్ళు ఆల్రెడీ కోచింగ్కి వెళ్ళి వచ్చింటే ఒక ఆర్డర్లో, ఒక ప్రిపరేషన్ ప్లానింగ్ లో ప్రిపేర్ అవుతూ ఉంటారు. అంటే కోచింగ్ వెళ్ళ వాళ్ళకే జాబ్ వస్తుంది, కోచింగ్ వెళ్ళని వాళ్ళకి జాబ్ రాదు అనేటువంటి ఆలోచన మానేసేయండి. కోచింగ్కు వెళ్ళినా కోచింగ్కు వెళ్ళకపోయినా మీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు కోచింగ్కి వెళ్ళకపోయినా నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్ గా ఉంటే 100% జాబ్. కోచింగ్కు వెళ్ళినంత మాత్రాన జాబ్ వస్తుంది అనేటువంటిది ఆలోచనే మీ మైండ్ లో ఉండకూడదు. సో కోచింగ్ కి సంబంధం లేదు. జాబ్ రావాలి అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మీరు మెరుగుపరుచుకుంటే చాలు. ఈ 10% డేంజరస్ అని చెప్పాను చూడండి. ఎందుకు డేంజరస్ అంటే వాళ్ళ లైఫే ఆ జాబ్కి వదిలేసింటారు. అంటే ఈసారి నేను ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, ఈసారి నేను జాబ్ సాధించాలి, సమయము వృధా చేయొద్దు. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక ప్లానింగ్ వేసుకుంటారు. అంటే పర్టికులర్ టైంలో పర్టికులర్ సబ్జెక్ట్ చదవాలి, పర్టికులర్ టైంలో పర్టికులర్ కాన్సెప్ట్ చదవాలి, నేను ఈ సమయంలో రివిజన్ చేయాలి, ఈ సమయంలో నేను ఎగ్జామ్స్ రాసుకోవాలి, ఈ సమయంలో నేను మోడల్ పేపర్స్ కవర్ చేసుకోవాలి. వాళ్ళ లైఫ్ మొత్తము ఇంకా ఎటువంటి డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసుకోకుండా, ఎటువంటి డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయకుండా ఈ 10% ఉంటారు. అక్కడ మ్యారీడ్ ఉమెన్స్ ఉండొచ్చు, మ్యారీడ్ ఉమెన్స్ ఉండొచ్చు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు ఉండొచ్చు, కోచింగ్కి వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు, అన్మ్యారీడ్ పర్సన్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు ఈ 10%లో. మరి మ్యారీడ్ ఉమెన్స్ ఎలా సెట్ చేసుకుంటారంటే, ఎస్, వాళ్ళకంటూ సర్టన్ ప్లానింగ్ ఉంటుంది. అంటే ఇంటి వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత 1 అవర్ 2 అవర్స్ ఆ ఇంటి సమయాన్ని కంప్లీట్ చేసుకొని ఆ 2 అవర్స్ ఇంకా ఎక్స్ట్రా టైంగా వినియోగించుకొని కూడా వాళ్ళు బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. అంటే 4కు లేస్తారు, సో 6 వరకు ఆర్ 7 వరకు చదువుకుంటారు, 6 వరకు లేదా ఇంటి వర్క్ కంప్లీట్ చేసుకుంటారు 10 కల్లా. తర్వాత మధ్యాహ్నం కూడా ముందే రెడీ చేసేసుకొని సో ఈవినింగ్ 5 దాకా ఒక ప్లానింగ్ వేసుకుంటారు. 5 తర్వాత మళ్ళీ ఒక 7 వరకు అలా 8 వరకు అలా వెళ్ళిపోతే మళ్ళీ 8 తర్వాత మళ్ళీ 10 వరకు 11 వరకు మళ్ళీ ఒక ప్లానింగ్ వేసుకుంటారు. అంటే వాళ్ళ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కూడా వాళ్ళకు పర్ఫెక్ట్ గా ఉంటాయి.
ఈవెన్ ఎంప్లాయీస్ కూడా సేమ్ ప్రాసెస్. అంటే ఈ 10% వాళ్ళకి ఏముంటుంది అంటే సో టైం మేనేజ్మెంట్ ఉంటుంది. అంటే టైంని వృధా చేయకూడదు అని వాళ్ళ మైండ్ లో క్లియర్ గా ఉంటుంది. నెక్స్ట్ ప్లానింగ్ ఉంటుంది, సరైనటువంటి షెడ్యూల్ ఉంటుంది, సిలబస్ పైన పూర్తి అవగాహన ఉంటుంది. సిలబస్ పైన పూర్తి అవగాహన ఉంటుంది. వీళ్ళు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని ఆలోచించరు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని అస్సలు ఆలోచించరు. నోటిఫికేషన్ రేపు వచ్చినా కానీ నేను పర్ఫెక్ట్ గా ఉండాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపేర్ అవుతారు. నోటిఫికేషన్ ఇంకా రాలేదు కదా, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందోలే, వచ్చినప్పుడు చూద్దాంలే అనేటువంటి ఆలోచనలు వాళ్ళు ఉండరు. నేనేం చెప్తున్నాను అంటే మీరు ఈ 10% లేకి రండి అని చెప్తున్నా. ఇప్పుడు వీడియో ఎవరైతే వింటూ ఉంటారో మీరు ఈ 10%కి రండి. అది మ్యారీడ్ ఉమెన్స్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, అన్మ్యారీడ్ పర్సన్స్ కావచ్చు, కోచింగ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, కోచింగ్కి వెళ్ళలేనటువంటి వాళ్ళు కావచ్చు. ఈ 10%లో మీరు ఉండాలి. మరి ఈ 10%లో మీరు ఉండాలి అంటే నేనేం చెప్తున్నా, ఫస్ట్ సిలబస్ షీట్ మీ దగ్గర ఉండాలి. సిలబస్ కు సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం మీ దగ్గర ఉండాలి. ఇన్ కేస్ మెటీరియల్ లేకపోయినా కానివ్వండి, ఏదైనా గైడెన్స్ తీసుకోవాలి. అది ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కోచింగ్ పరంగా కావచ్చు, లేదా బుక్స్ పర్ఫెక్ట్ గా ఉండాలి. రెఫరెన్స్ కోసం పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకోవాలి. సిలబస్ షీట్ బాగా అబ్జర్వ్ చేయాలి. సిలబస్ షీట్ బాగా అబ్జర్వ్ చేయాలంటే తెలుగులో ఏమేం టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్స్ యొక్క సబ్ టాపిక్స్ ఏంటి, ఇంగ్లీష్ ఏంటి, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఏంటి, నెక్స్ట్ ఓవరాల్గా మ్యాథ్స్ ఏంటి, ఈవీఎస్ ఏంటి, సైన్స్ ఏంటి, సోషల్ ఏంటి, మెథడ్స్ ఏంటి, జీకేలో ఏ టాపిక్స్ మెయిన్గా ఫోకస్ చేయాలి, అది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ బట్టి అబ్జర్వ్ చేయొచ్చు. కరెంట్ అఫైర్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చదవాలి, వాళ్ళకు సరైనటువంటి ఒక సిలబస్ పైన 100% 360 డిగ్రీస్లో ఒక మ్యాప్ అనేది వాళ్ళ మైండ్లో మెదుగుతూ ఉంటుంది. అంటే సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి, పూర్తి అవగాహన ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్ ఇది. Next time management. So సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఉన్నటువంటి సమయాన్ని ఏ విధంగా అయితే కరెక్ట్గా ఉపయోగించుకోవాలో ఆ విధంగా కరెక్ట్గా సమయాన్ని వినియోగించుకోవాలి. నెక్స్ట్ సరైనటువంటి ప్లానింగ్ ఉండాలి. సరైనటువంటి ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ చేయడం చాలా చాలా కష్టము. సో ఇక్కడ మీకు 100% ప్లానింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది మనకు మెయిన్గా ఉండాల్సినటువంటి సో టైం, అదే విధంగా ప్లానింగ్, సిలబస్ పైన పూర్తి అవగాహన, ఈ మూడు పక్కా ఉండాలి. ఈ మూడు పక్కా ఉండాలి. సో రన్నింగ్ నోట్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంకా సమయం దొరికింది, సమయం దొరికింది. ఏదైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు టైం పాస్ గా ప్రిపేర్ అవుతూ పోవద్దు. ఇది కూడా ఈ 10%లో ఉండేటువంటి ఒక ముఖ్య లక్షణం అన్నమాట వీళ్ళకు.
రన్నింగ్ నోట్స్ మీరు ఏదైతే ఇప్పుడు సమయం ఉంది, ఇంకా నాకు తెలిసి ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 మంత్స్ లోపే ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం చాలా తక్కువ ఉంటుంది. మీరు ఏ ప్రిపరేషన్ కొనసాగించాలనుకున్నా కానీ ఇప్పుడే మీరు ప్రిపరేషన్ కొనసాగించి నోటిఫికేషన్ వచ్చేసరికి సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. రన్నింగ్ నోట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక టాపిక్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, బుక్ ఉంది లేదా వీడియో ఉంది సంథింగ్, సో ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటే ఆన్లైన్లో వీడియో వింటున్నారు, లేదా బుక్స్ ఉన్నాయి బుక్స్ చదువుతూ ఉన్నారు. Running notes mandatory. Running notes లేకపోతే ఏమవుద్దంటే రివిజన్ చేసేటప్పుడు మళ్ళీ మొత్తం వినాల్సింది వస్తుంది. మొత్తం అర్ధ గంట ఉందనుకోండి అర్ధ గంట వినాలి, లేదా గంట ఉందనుకోండి గంట వినాలి, లేదా ఒక మెటీరియల్ గంట సేపు ఒక లెసన్ కంప్లీట్ చేయడానికి అరగంట పట్టింది అనుకోండి మళ్ళీ అరగంటనే పడుతుంది. అదే రన్నింగ్ నోట్స్ ఉందనుకోండి, మీరు కీ పాయింట్స్ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ప్రతి కంటెంట్ మిస్ చేసుకోకుండా మీకై మీరు ఓన్గా రాసుకుని ఉంటారు కాబట్టి ఏది మిస్ కాలేదు అనేటువంటి ఒక పాజిటివ్లో మీరు నోట్స్ రాసుకుంటారు కాబట్టి గంట పట్టేది నెక్స్ట్ టైం ఆ రన్నింగ్ నోట్స్ కవర్ చేయడానికి హాఫ్ అన్ అవరే పడుతుంది. నెక్స్ట్ మళ్ళీ రివిజన్ చేయడానికి 15 మినిట్సే పడుతుంది. అంటే రన్నింగ్ నోట్స్ ఫస్ట్ సమయం తీసుకున్నా కానీ రివిజన్ చేసుకునేటప్పుడు బాగా సమయాన్ని మనము సేవ్ చేసుకోవచ్చు. అందుకే రన్నింగ్ నోట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి లాస్ట్ 10% లో ఉండేటువంటి లక్షణాలు. లాస్ట్ 10% ఉంటారు చూడండి, వారిలో ఉండేటువంటి మెయిన్ గా ఈ 4 లక్షణాలు బాగా ఉంటాయి. నెక్స్ట్ ఈ 10% ఉంటారు చూడండి, వీళ్ళు కూడా మహా డేంజరస్. సో వీళ్ళు ఇంకా డేంజరస్ అని చెప్పాను కదా, వీళ్ళు కూడా మహా డేంజరస్, మహా డేంజరస్, చాలా చాలా డేంజరస్. అయితే ఇవన్నీ వాళ్ళకు ఉంటాయి, బట్ ఒక్కోసారి బ్యాడ్ లక్ కలిసి వస్తూ ఉంటది. బ్యాడ్ లక్ అంటే ఒక్కోసారి అంటే ఆ సందర్భంలో చదవలేకపోవడము, ఆ సమయంలో ఏదైనా ఒక వర్క్ పడ్డమో, సో ఇక్కడ బ్యాడ్ లక్ కలిసి వస్తూ ఉంటది. సో వీళ్ళు కూడా డేంజరస్సే. ఇక్కడ కూడా ఈ 10% ఈ 10% డిఎస్సి ప్రిపరేషన్ కి పర్ఫెక్ట్ అర్హులు. ఈ 10% ఈ 10% డిఎస్సి ప్రిపరేషన్ కి పర్ఫెక్ట్ అర్హులుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే నేనేం చెప్తున్నాను అంటే మీరు ఈ రెండు స్టేజ్ల్లో ఉంటే, మీరు ఈ రెండు స్టేజ్లలోకి రండి అని చెప్తున్నా అంతే, నేనేం చెప్పడం లేదు. సో మనకు పోస్టుల సంఖ్యను బట్టి వాళ్ళల్లో ఇప్పుడు మనకు 16,000 పోస్టులు అనుకోండి, 16,000 ప్లస్ పోస్టులు ఉన్నాయి. అంతకన్నా 50,000 మంది, 3,000, 3 లక్షల మంది, 2.5 లక్షల మంది అందరికీ జాబులు రావు. సో మనకు వచ్చేది ఆ 16,000 పోస్టులు ఎన్నైతే ఉన్నాయో ప్లస్ లో ఉన్నాయో అంతమందికే జాబ్స్ వస్తాయి. సో ఆ జాబ్ వచ్చే స్థితిలో నువ్వు ఉండాలి అంటే ఇక్కడ ఉండాలి.
ఈ 10-10% నువ్వు ఉంటే నీకు ఏదో కాంపిటీషన్ ఒక 50,000 మంది అయితే ఆ 50,000 మందిలో నువ్వు బాగా పోటీ పడతావు. సో 50,000 అంటే 1:3లో 1:4 రేషియోలోనో ఆ ముగ్గురులో నువ్వు కూడా ఒకరు ఉంటావు కాబట్టి ఇంకా ఆ ముగ్గురులో ఎవరైతే ఇంకా బాగా చదువుతారో వాళ్ళ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని జాబ్ అనమాట. అంటే ఈ లాస్ట్ 20%లో మీరు ఉండాలి అంటే ఇప్పటి నుంచి ట్రై చేసినా పక్కా జాబ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి ట్రై చేసినా పక్కా జాబ్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ 20% లేకి రండి రండి ఇప్పటి నుంచైనా. సో ఈ 20% లేకి రావాలి అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ కొనసాగించినా కానీ ఫస్ట్ ఈ రోజు సిలబస్ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ సిలబస్ షీట్ డౌన్లోడ్ చేసుకుని అఫీషియల్ సైట్ లో సిలబస్ క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఒకరోజు టైం వేస్ట్ అయినా పర్లేదు, సిలబస్ అబ్జర్వ్ చేసి దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటి, మనకు అసలు డిఎస్సిలో సిలబస్ ఏముంది, ఏ సబ్జెక్ట్ పైన ఎంత వెయిటేజ్ ఉంది అనేది మొత్తము ఆ సిలబస్ షీట్ తో పాటు వెయిటేజ్ మొత్తం క్లియర్ గా ఈ రోజు మొత్తం అబ్జర్వ్ చేయండి. రేపటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ టైం ఉన్న సమయాన్ని మీకు ఏదైతే పర్ఫెక్ట్ గా సమయం ఉంటుందో, అందరికి 24 గంటలే ఉండేది, నీకు 24 గంటలే, ఇంకొక ఎవరైతే జాబ్ సాధించింటారో ఆ జాబ్ హోల్డర్ కూడా 24 గంటలే. వాళ్ళు వినియోగించుకునే టైం బేస్ చేసుకొని, వాళ్ళు చదివేటువంటి విధానాన్ని బేస్ చేసుకొని, నువ్వు ఒక గంట తక్కువ చదివింటావు, వాళ్ళు ఒక గంట ఎక్కువ చదివింటారు. నువ్వు ఆ చదివేదేదో శ్రద్ధగా చదివిండవు, వాళ్ళు శ్రద్ధగా చదివింటారు. సో క్వశ్చన్ పేపర్ నీకేది వస్తుందో వాళ్ళకు కూడా అదే వస్తుంది. బట్ అక్కడ ఈ 10% కొంచెం లక్ అనేది తప్పింటదని చెప్పింది చూడండి. ఇక్కడ పర్ఫెక్ట్ గా ఉంటే ఇక్కడ ఒక 10%లో లక్ కూడా కలిసి రావాలి. సో లక్ అంటే మనకు 100% లక్ కాదు, ఏదో 1 or 2% మనకు లక్ బేస్ చేసుకుని ఉంటుంది. అది నీలో ఉండాలి. అది కష్టం, బాగా కష్టపడుతున్నాం అనుకోండి, లక్ కూడా మనకు కలిసి వస్తుంది ఫ్రెండ్స్. బాగా కష్టపడే వాళ్ళకి వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈ లాస్ట్ 20%లోకి రండి అని మాత్రం స్పష్టంగా అయితే చెప్పగలను. మీరు ఈ రోజు నుంచి ట్రై చేసినా పక్కాగా జాబ్ వస్తుంది, 100% జాబ్ వస్తుంది. ఉన్న సమయాన్ని వృధా చేసుకోవద్దు. సమయం ఒక్కసారి మిస్ అయితే గడిచిన కాలం మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఇప్పుడు నోటిఫికేషన్ మిస్ అయితే మళ్ళీ ఇదే పోస్ట్ సంఖ్యతో రేపు అప్కమింగ్ లో నోటిఫికేషన్ మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు. అప్పుడు కాంపిటీషన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఉన్న సమయాన్ని కరెక్ట్ గా వినియోగించుకోండి అని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. గడిచిన కాలాన్ని గురించి ఇంకా ఆలోచించొద్దు. మళ్ళా సమయాన్ని వృధా చేయకుండా పాజిటివ్ తో, నెగిటివ్ మైండ్ వద్దు ఫ్రెండ్స్. నెగిటివ్ మైండే మనకు బద్ద శత్రువు. 100% అపజయానికి కారణం మనకి ఏంటి అంటే నెగిటివ్ మైండ్, నెగిటివ్ మైండ్. అదే విధంగా భయం అనేది మీలో ఉన్నప్పుడు, అదే భయం ఇంకా నెగిటివ్ మైండ్ అంటే భయం అంటే ఎప్పుడైనా నాకు మ్యాథ్స్ అంటే భయం అని ఎప్పుడైతే నువ్వు ఫీల్ అవుతావో మ్యాథ్స్ నిజంగా భయమే. తెలిసిన ప్రాబ్లం కూడా నువ్వు తప్పు చేస్తావు. మ్యాథ్స్ అంటే ఇష్టం పెంచుకున్నావు అనుకో, ఎటువంటి ప్రాబ్లం అయినా నువ్వు ఈజీగా చేయగలవు. టెట్లో తక్కువ స్కోర్ వచ్చిందా వదిలేసేయి, నో ప్రాబ్లం. డిఎస్సి మీద ఫోకస్ చేయి. డిఎస్సిలో నీ సత్తా ఏంటో నిరూపించుకో.
అంటే ఇక్కడ ఎటువంటి ఫియర్, సిలబస్ తక్కువ ఎక్కువ ఉంది, నీకెంత ఉందో అవతల వ్యక్తికి కూడా అంతే సిలబస్ ఉంది. సో ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ సిలబస్ లేదు. సో పాజిటివ్గా వెళ్ళిపో. సో తనకన్నా ఒక గంట ఎక్కువ చదువు, తనకన్నా ప్రిపరేషన్ ప్లానింగ్లో ఒక 10% ముందంజ ముందు, ఓకేనా, ముందుంటే మనం 100% అయితే సక్సెస్ కాగలము. అంటే ఫియర్. సో ఇక్కడ మీరు భయపడద్దు, నెగిటివ్ మైండ్ ఎటువంటిది మీరు క్రియేట్ చేసుకోవద్దు, పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. ఎవరైనా మన రేపటి నుంచి స్టార్ట్ అయ్యేటువంటి ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈ రోజు మాత్రమే ఆఫర్ ఉంది. 8341949272. మాకు ఎగ్జామ్స్తో పాటు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే మాత్రము 1200 రూపీస్. సిలబస్ అయిపోయిన తర్వాత మీకు రివిజన్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you.